ఎట్లా ఉంటుంది మోనిక?
మమ్మీ
బాగుందా?
నాకే ఎంత నవ్వొచ్చింది అక్క ఏడుతుంటే.
బాగుందా?
ఆ
మీరెవరిని తీసుకొచ్చారా?
నాకెంత నవ్వొచ్చింది అక్క ఏడుతుంటే.
ఇదే పైన
మమ్మీ
ఏదండి ఏదండి సరే అంత వద్దులే, వెళ్దామా ఇంటికి?
ఏ కొడతాను వెళ్ళి ఫోను
వద్దులే.
కెమెరామ్యాన్ చేసింది కానీ కెమెరా ఆడలేదు గుండు, కెమెరా ఆడలా చేసింది. ఇంకా పోయినసారి ఎక్కడో అన్న సంథింగ్ వెంట్ రాంగ్.
తీరా మనల్ని వీడియో తీయాలి మంచి ఒక ఎలివేషన్
అది కాదన్న, ఇది దీని క్యామ్ వచ్చిందన్న, అది రావట్లా అయిందో.
హ్యాపీ ఫ్రెండ్ బ్యాక్
వచ్చాము ఈరోజు. వీడు వీడియోలు అంటున్నాడు.
Giant wheel, that is giant wheel. చెట్టు సాటును దాక్కుందండి వీళ్ళు కొచ్చార్ల గ్రామ ప్రజలు. Today is vacation of Kocharla. మస్తుగా వస్తుంది.
అయి పానీపూరి ఉంది, పానీపూరి ఉంది.
ఈ చెప్రి చెప్రి
అది ఎట్టున్నా సరే నేను పానీపూరి
లేరా ఫైవ్ ఎక్స్ పెట్టిన క్లారిటీ రాదు.
భయం లేదా? నువ్వు ఎక్కుతావా?
ఎక్కువ జాయింట్ వీల్.
కాదని చెప్తున్నా.
ఎక్కుతారు నువ్వు? భయం లేదా? నువ్వు
నీకుందా చెప్పు ఫస్ట్.
దూరం నుంచి వస్తుంది.
ఇదిగోనా?